మాట వినడం లేదని కన్న కుమార్తెను తల్లిదండ్రులు హత్య చేసిన ఘటన నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం పల్లిపాలెంలో చోటు చేసుకుంది. వెంకటరమణయ్య, దేవసేనమ్మ అనే దంపతులకు శ్రావణి అనే కుమార్తె ఉంది. కుటుంబ కలహాల నేపథ్యంలో శ్రావణి మాట వినలేదని ఆమెను హత్య చేసి ఇంటి పక్కనే ఉన్న గడ్డివామిలో పాతిపెట్టినట్లు కొడవలూరు సీఐ సురేంద్రబాబు తెలిపారు. శ్రావణి ఇరవై రోజుల నుంచి కనిపించకపోవడంతో మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేయగా ఈ ఉదంతం బయటపడింది. తహసీల్దార్ సమక్షంలో శ్రావణి మృతదేహాన్ని వెలికితీసి శవపరీక్ష నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. మృతురాలి తల్లిదండ్రులను పోలీసులు అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
చిన్నాయన కొడుకు తల్లిదండ్రులు కానీ ఆవేశపూరితంగా కొట్టిందే కానీ కావాలని చంపింది మాత్రం కాదు. అది ఆవేశపూరితంగా జరిగిపోయింది, జరగలేదు జరిగిపోయింది.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ గాను అమ్మాయికి మధ్య పెళ్లి విషయంలో కొంచెం గొడవలు జరుగుతూ ఉన్నాయి. కానీ అమ్మాయి ఏం కనబట్టలేదు, ఈ ఇంట్లో వాళ్ళు ఏమైనా చేస్తుంటారనేటువంటి చిన్న అనుమానం మీద ఒక మిస్సింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగించగా ఆ అమ్మాయి యొక్క పేరెంట్సే వాళ్ళ మాట వినట్లేదన్న ఉద్దేశంతో ఆ అమ్మాయిని హత్య చేసి వాళ్ళ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి గడ్డి దగ్గర అమ్మాయిని పూడ్చిపెట్టినట్టుగా మా ఇన్వెస్టిగేషన్లో బయటకు వచ్చింది. అన్ని కూడా పరిశీలించాం. బాడీ కూడా ట్రేస్ అయింది. హత్య ఎవరెవరు చేశారు, ఆ హత్యకి ఎవరెవరు సహకరించారు అనేటువంటి కోణంలో కూడా మేము దర్యాప్తు కొనసాగించి కేసుని ముందుకు తీసుకెళ్తాం.